ఇప్పుడు రాముణ్ణి అసలు ఎన్ని రకాలుగా చూడొచ్చు, దీని యొక్క ఇదేంది, ఇప్పటికి ప్రభావం ఏంది, తెలిసి తెలియకుండా రాముడు ఇంటింటి దైవం ఎలా అయ్యాడు, ఇప్పటికీ రాముడిని ఎందుకు ఆరాధన చేయాలి, అసలు ఏంటి అసలు రాముడు మనకి ఈ భారతదేశానికి, భారతదేశము ఆత్మ అను అవినాభావ సంబంధం ఏంటి, వద్దన్నా రామనామ జపం చేయాల్సిన పరిస్థితి ఏంటి?
అవి అవినా రామునికి మనకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం, అవినాభావ అవినాభావ సంబంధం ఏమిటి?
ఏంటి?
అవినాభావ సంబంధం అనేటటువంటి పదంలోనే గొప్పతనం ఉంది.
ఓకే.
నా వినా అంటే లేకుండా, భావము సంబంధం అంటే ఆ వ్యక్తి లేకుండా ఆ భావము లేదు, సంబంధము లేదు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి భార్యాభర్తలు ఉన్నారు. భార్య అంటే భర్తకి, భర్త అంటే భార్యకి అవినాభావ సంబంధం. భర్త భార్యని, భార్య భర్తని నిరంతరం వాళ్ళ ఇద్దరు యొక్క జీవన విధానంలో ఉండాలి. అలాగే అన్నదమ్ములు, అలాగే తండ్రి కొడుకులు, ఇలాంటి సంబంధాలు కనుక చూచినట్టయితే సమాజంలో మనకి ఇంతకు మించినటువంటి సంబంధాలు ఏం లేవు. మొట్టమొదట ఉన్నది తండ్రి కొడుకుల సంబంధం. అందుచేతనే పితృవాక్య పరిపాలన అనేటటువంటిది ముఖ్యమైనటువంటి విషయాన్ని తీసుకొని దశరథుడు ఆయనంతట ఆయనగా చెప్పలా, నువ్వు వెళ్ళు నాయన అడవులకు వెళ్ళు అని ఆయనంతట ఆయన చెప్పలా.
పాలకుడు. చెప్పలా.
ఆయన మనోవేదనతో ఉన్నాడు. ఎందుకంటే కైక యొక్క నిర్ణయాన్ని విని తాను కుమిలిపోతూ ఉంటే కైక దాన్ని చక్కగా చెప్పింది, మీ నాన్నగారు అనారోగ్యంతో చెప్పలేకపోతున్నారు, పైగా నువ్వు ఇలాంటి ఇబ్బందులు నీకు కలగజేయటం ఆయనకి మానసికంగా ఒక క్షోభను కలిగిస్తున్నది, కనుక నువ్వు తప్పనిసరిగా నీవు వనవాసమునకు వెళ్లాల్సిందే, నా కుమారుడైనటువంటి భరతుడికి పట్టాభిషేకం జరగాల్సిందే, ఇది చెప్పదలుచుకున్నాడు మీ నాన్నగారు అని చెప్పి దశరథుడు చెప్పవలసినటువంటి మాటలను కూడా కైక చెప్పి రాముణ్ణి అడవులకు పంపిస్తుంది.
ఓకే.
అంటే దానిలో మనకేం తెలుస్తుంది, ప్రతి ఇంట్లో ఒక తల్లి తండ్రి ఒక కుమారుడు ఉంటాడు. అందుచేత ఏంటంటే తల్లి తండ్రి కుమారుడు ఉండటం, ఈ పితృవాక్య పరిపాలన అనేటటువంటిది చేయటం ఈ రాముని యొక్క ప్రథమ కర్తవ్యం కావటం చేత ప్రతి ఇంటిలోనూ ఒక రాముడు, ప్రతి ఇంటిలోనూ తండ్రి యొక్క మాటని గౌరవించగలిగినటువంటి కుమారుడు ఉంటే ఆ సమాజం అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి ఆ మానసికమైనటువంటి చర్య ప్రతి ఒక్కరిలో కలిగించారు మన పెద్దలు. మనకి అలాంటి సంప్రదాయం మనకు ఉంటే మన సంఘం బాగుపడుతుంది అని చెప్పి వాళ్ళ ఉద్దేశంతో ఆ సంబంధం, రామనామ సంబంధం, రామతత్వ సంబంధం మనకి పితృవాక్య పరిపాలన నుంచి ప్రారంభమైంది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు రామాయణాన్ని గత కొంతకాలంగా రాస్తూ వస్తూ అనుభవిస్తూ వస్తూ ఇవి చాలా దూరం మీరు ప్రయాణించే ఉంటారు. ఎందుకంటే రామాయణంలోంచి తిరిగి ఇంకో రామాయణం పుట్టించడం అంటే దాంతో మమేకం అయిపోవాలి. దీనిలో ఒక్కోసారి మీకు రావణుడి మీద ఎప్పుడన్నా కోపం వచ్చిందా?
వచ్చిందండి.
చెప్పండి.
కారణం ఏంటంటే అది మన అవివేకం కావచ్చు. సీతాదేవి లంకకి వెళ్ళింది అంటే తీసుకుని వెళ్ళబడింది. సీతాదేవి అంతటా సీతాదేవి వెళ్ళలా, సీతాదేవిని రావణాసురుడు తీసుకుని వెళ్ళాడు.
పెకలించుకొని వెళ్ళిపోయాడు.
ఎలా తీసుకువెళ్ళాడు అనేటటువంటి దాన్ని కనుక మనం పరిశీలన చేసినట్టయితే మన హిందూ సంప్రదాయం ఎంత ఉన్నతమైందో అంత ప్రమాదకరమైంది ఒక్కొక్కసారి.
ఓకే.
రావణాసురుడు మారువేషంతో ఒక భిక్షుకుడుగా వచ్చి భిక్షాందేహి అని చెప్పి అంటే సీతాదేవి వచ్చి లక్ష్మణుడు గీసినటువంటి మూడు గీతలకు వెనకాల ఉండి, దాన్నే లక్ష్మణ రేఖ అంటారు.
అవునవును.
లక్ష్మణ రేఖకు వెనకాల ఉండి తను రావణాసురుడు అని చెప్పి తెలియదు, ఒక బ్రాహ్మణుడుగా భావించి, స్వామి మీరు వచ్చారు, మీకు భిక్ష తీసుకురావడానికి మా వారు బయటికి వెళ్ళారు, కావాల్సినటువంటి పండ్లు పదార్థాలు అవన్నీ మీకు తీసుకువస్తాము, కనుక మీరు లోపలికి వచ్చి అతిథులుగా మా గౌరవాన్ని స్వీకరించండి అని చెప్పి ప్రార్థిస్తుంది. ప్రార్థించిన తరువాత మరలా తన యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేదని చెప్పి రావణాసురుడే ఆవిడ అందాన్ని వర్ణించడం ప్రారంభం చేస్తాడు. సీతాదేవి, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు అలాంటి ఆ సౌందర్యవతివి, ఇలాంటి సౌందర్యవతివి అని ఎప్పుడైతే అంటం మొదలు పెడతాడో అప్పుడు ఏ ఇల్లాలికైనా అనుమానం వస్తుంది.
ఓకే.
ఎందుకంటే సాధారణంగా ఇల్లాలి యొక్క సౌందర్యాన్ని వర్ణించటానికి అర్హత కలిగింది ఒక భర్తకే.
రా భర్తకే.
మిగిలినటువంటి వాళ్ళు వర్ణించడం అంటే అది సమాజంలో కూడనటువంటి పని.
అవును.
అలాంటిది వెంటనే అర్థం చేసుకుంటుంది, నన్ను ఈ రకమైనటువంటి భావన చేస్తున్నాడు అంటే ఇతను బ్రాహ్మణుడు కాదు, ఏదో మాయావి అని చెప్పి తెలుసుకునే లోపే ఆవిడ్ని భూగర్భంలో నుంచి అట్లా పెకలించి తాకకుండా తీసుకెళ్తాడు.
ఆడు మాయావి. అవును.
తీసుకెళ్ళి రథం మీద పెట్టుకుంటాడు. రథం మీద పెడితే మరి ఆవిడ అంగీకారం కాదు కదా, అంగీకారం అయితే మెదలకుండా కూర్చుంటుంది. కానీ అంగీకారం కాకుండా తీసుకుపోవడం చేత ఆవిడ ఎదురు తిరిగి దాంట్లో ఒక వర్ణిస్తాడు, త్రాచుపాము గనక కోపంతో ఎట్లా మెలికలు తిరుగుతుందో అలా మెలికలు తిరిగి అతనికి చిక్కకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తే అప్పుడు పట్టుకుంటాడు.
ఎట్లా కొడుతుందో.
ఎడం చేత్తోటి జుట్టు పట్టుకుంటాడు, కుడి చేత్తోటి కాళ్ళు పట్టుకుంటాడు, కుడి చేత్తోటి కాళ్ళు పట్టుకుంటాడు, సీతాదేవి కాళ్ళు, ఎడం చేత్తోటి జుట్టు పట్టుకుంటాడు.
అబ్బా.
అలా పట్టుకుని రథం మీద కూర్చోబెట్టి ఒక రకమైనటువంటి హింసిస్తూ ఉంటే అప్పుడు జటాయువు అనేటటువంటి పక్షి ఈ ప్రదేశంలో అక్కడ ఉండి ఈ చిత్రహింసలు చూసి తన వంతుగా తను ఒక్కటే గమనిస్తుంది. ఎందుకంటే జటాయువు, దశరథుడు, వాళ్ళ తండ్రి జటాయువు తండ్రి వీళ్ళంతా కూడా స్నేహితులు కావడం చేత నా స్నేహితుడి యొక్క కుటుంబంలో ఇలాంటి పరిస్థితి జరిగింది, ఏమైనా సరే సీతని ఇక్కడి నుంచి తీసుకుపోవటానికి వీలు లేకుండా నేను
అబ్బబ్బా.
తట్టుకుంటాను.
ఎదుర్కోవాలని చెప్పి చేయటం, ఆ సందర్భంగా రెక్కలు విరిగిపడటం, ఆ తర్వాతనే తను సీతాదేవి తన యొక్క ఉనికిని తెలియటం కోసంగా ఆభరణాలు తీసి అక్కడ పడేయటం, ఇవన్నీ కూడా అక్కడ జరుగుతాయి. అంటే సీతాదేవి రావణాసురుడికి ఒక రకమైనటువంటి శాపం ఉన్నది. సీతాదేవి యొక్క అనుమతి లేకుండా ఏమాత్రం తాకినా కూడా అప్పటికప్పుడే భస్మం అయిపోతాడు అనేటటువంటి ఒక శాపం ఉన్నది.
ఆమెకుంది. ఆ!
అందుచేత తాకడు.
హ్మ్.
ఆవిడ అనుమతిస్తేనే తను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాడు తప్ప, ఎంతోమంది చెప్పారు.
హ్మ్.
ఉదాహరణకి కుంభకర్ణుడు వాళ్ళంతా కూడా చెప్తారు, ఏంటన్నయ్య నువ్వు యథేచ్ఛగా సీతాదేవిని అనుభవించు అని.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్తాడు, యథేచ్ఛగా సీతాదేవిని అనుభవించడానికి కూడదు, ఎందుకంటే ఆవిడని తాకటమే మనం చేయకూడనటువంటి పని.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ అనుమతిస్తే మనం అంగీకరిస్తేనే చెయ్యాలి, కనుక అంగీకరించమని ప్రార్థించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా నువ్వు మండోదరి కంటే కూడా చాలా అందమైనటువంటి దానివి, నువ్వు నాకు కావాలి అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, మండోదరి కూడా తక్కువ కాదు, అతిలోక సౌందర్యవతి, నీ భార్యను నువ్వు అనుభవించడం ధర్మము, ఇది అధర్మం అని ఎన్నో రకాలుగా చెప్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అని బలవంతంగా తీసుకుపోతాడు.
ఈ సందర్భంగా మీకు రాముడి మీద కోపం ఎందుకొచ్చింది? హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
ఇట్లా తీసుకుపోతే ఆవిడ ఇష్టపడి వెళ్ళాల, కానీ రావణాసురుడు తీసుకెళ్ళాడు, కానీ తాకల.
హ్మ్. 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 హ్మ్.
సాధారణంగా కోపం ఎప్పుడు రావాలి?
ఆమంతట ఆమె పోయినప్పుడు.
ఆవిడంతటా ఆవిడ వెళ్ళి రావణాసురుడు చెప్పినటువంటి ప్రతి మాట అంగీకరించి విని ఉన్నట్టయితే, ఇప్పుడు అగ్ని పరీక్ష పెట్టాడు శ్రీరామచంద్రుడు.
హ్మ్. వినుంటే ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు పరాయి వాళ్ళింటో ఉండి వచ్చావు, రావణాసురుడి దగ్గర ఉండి వచ్చావు కనుక నువ్వు అగ్ని ప్రవేశం చేయమన్నాడు.
హ్మ్. హ్మ్.
చేసింది.
హ్మ్.
అగ్ని ప్రవేశం చేసిన తరువాత కూడా అగ్నిలో నుంచి పునీతగా పైకి వచ్చింది.
అవును.
అప్పటికీ కూడా తనకి ఆత్మకి తెలుసు సీత పునీత అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అగ్నిహోత్రుడు చెప్పాడు నిష్కల్మషమైనటువంటి స్త్రీ అని.
హ్మ్. హ్మ్.
కానీ నమ్మకుండా మరలా అగ్ని ప్రవేశం చేసి రమ్మంటే అప్పుడు ఏమనిపిస్తుందంటే, నీలో సీతాదేవి మీద కూడా ఏ కొంచెమో అనుమానం ఉన్నది.
హ్మ్. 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 ఉంది. ఆ!
ఎందుకు ఉండాలి?
హ్మ్.
సీత యొక్క వ్యక్తిత్వము, సీత యొక్క లక్షణాలు తెలిసినటువంటి వాడు, సీతతో ఇంతకాలం నువ్వు మనుగడ సాగించినటువంటి వాడు.
హ్మ్. హ్మ్. అంటే బయట వాళ్ళ కోసమని ఇప్పుడు.
అది తరువాత తెలుస్తుంది.
ఆహా!
అప్పుడు మొదట్లో మనకి కోపం వచ్చిన కారణం ఏంటంటే, ఇన్ని తెలిసినటువంటి రాముడు ఏమీ తెలియని వాడిగా, ఒక పామరుడు ఎట్లయితే ఒక నిందని వేస్తాడో అలా నింద వేసి తరువాత మళ్ళా పశ్చాత్తాపడి అనుకుంటాడు, నేను ఇదంతా చేసింది కూడా కేవలం జనసమూహము నమ్మటం కొరకు, వాళ్ళకి యథార్థం తెలియటం కోసమే నేను చేశాను, కానీ లేకపోతే ఇది నా సొంతం కాదు అని చెప్పి అంటలో ఆ కోపం వచ్చిన కోపం తగ్గిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
అలా నేను కూడా ఆవేశపూరితంగా ఇంత తెలిసినటువంటి రాముడు ఇలా చేయటం ఏమిటని చెప్పి అనుకున్నప్పటికీ మరలా తర్వాత వాల్మీకి చెప్పినటువంటి ఈ సమాధానంతో వాల్మీకి రాముడికి నమస్కారం చేశాను.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.